Telangana రైతు సోదరులందరికీ నమస్కారం. ఇక్కడ ఒకసారి తేదీ చూసుకున్నట్టయితే 24/8/2024 శనివారం వచ్చేసి రైతు భరోసా విడుదల అంటే అయితే మనకైతే చాలా స్పష్టమైన అప్డేట్ అయితే రావడం జరిగిందన్నమాట. నేడు 1 నుంచి 5 ఎకరాల గల రైతులు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలో వచ్చేసి అయితే డబ్బులు అయితే విడుదల చేస్తున్నాం అని అయితే చాలా మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. రైతు భరోసా పథకం ద్వారా రైతులకు ఎకరాకు వచ్చేసి 7,500 రూపాయల చొప్పున అయితే మనకైతే ఏదైతే ఉందో మనకు మొదటిగా వచ్చేసి 15,000 రూపాయలు అన్నారే, మనకైతే అది ఏదైతే ఉందో అది అయితే మనకైతే కొట్టి నిలిపివేయడం జరిగిందన్నమాట. మనకు అఫీషియల్గానైతే ఎకరాకు వచ్చేసి 7,500 రూపాయలు మాత్రమే రైతుల ఖాతా ఏదైతే యాసంగి ఇప్పుడు మనకు యాసంగి సీజన్లో ఎలా ఇచ్చారో వానాకాలం సీజన్లో వచ్చేసి 7,500 రూపాయలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో 10 ఎకరాల లోపు ఉన్న రైతులకు రైతు భరోసా అందించనున్నారు. అదేవిధంగా గుట్టలు చెట్లు సాగు చేస్తున్న యోగ్యం లాంటి అనే భూములకు కూడా గతంలో rythu bandhu అందించారు. రైతు భరోసా పథకం అలా కాకుండా కేవలం సాగుకు యోగ్యమైన భూములకు మాత్రమే రైతు భరోసా పథకాన్ని అయితే అందించనున్నారు. ఉన్నత అధికారులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే వచ్చేసి మనకు ఎవరైతే సాగు చేయని రైతులు ఎవరైతే ఉన్నారో వీరికి వచ్చేసి రైతు భరోసాను అయితే కట్ చేయడం జరిగిందన్నమాట. నిన్నటి నుంచి వెళ్ళి రైతు భరోసా నిధులు అయితే ప్రారంభం అయితే కావడం జరుగుతుంది. మీకు ఇంకా రైతు భరోసా డబ్బులు పడకపోతున్నట్లయితే ఇంకా 2-3 రోజులలో వచ్చేసి అందరి ఖాతాలో నిధులు అయితే డబ్బులు అయితే మనకైతే ప్రక్రియనైతే మొదలైంది కాబట్టి కొంచెం ఆలస్యంగా అయినా కూడా రైతు భరోసా నిధులు అయితే ప్రారంభం అయితే కావడం జరుగుతుందన్నమాట. మనకు ఇలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకుండా ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైతు భరోసా నిధులు 24/8/2024 ఇది.
Telangana రైతులందరికీ నమస్కారం. ఇక్కడ చూసుకోవచ్చు, తేదీ వచ్చేసి 24/8వ నెల 2024. ఏదైతే ఉందో రైతు భరోసా నిధులు అయితే ప్రారంభమైతే కావడం జరిగింది. రైతులకు వచ్చేసి రైతు భరోసా నిధులు ఎకరాకు వచ్చేసి నిన్న చాలామంది రైతులకు వచ్చేసి డబ్బులైతే జమ కావడం జరిగింది. 3 ఎకరాల రైతులు ఎవరైతే గల రైతులు వేస్తున్నారో రైతుల ఖాతాలో నిధులైతే డబ్బులు అయితే జమ కావడం జరిగిందన్నమాట. అయితే ఇక్కడ మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు, చాలామంది రైతులకు వచ్చేసి రైతు భరోసా నిధులు ఏవైతే ఉన్నాయో ఈరోజు కూడా వచ్చేసి 5 నుంచి 10 ఎకరాల గల రైతులు ఎవరైతే ఉన్నారో రైతులందరికీ వచ్చేసి రైతుల ఖాతాలో నిధులైతే డబ్బులు అయితే జమ కావడం జరిగిందన్నమాట. అయితే ఇక్కడ 23/8/2024 ఏదైతే తేదీ ఉందో నిన్న వచ్చేసి చాలామంది రైతులకు వచ్చేసి నిన్ననైతే 1 నుంచి 3 ఎకరాల గల రైతులు వచ్చేసి రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరిగిందన్నమాట. చాలామంది రైతులైతే ఎంతో ఆసక్తిగానైతే చూడడం జరుగుతున్నది. రైతులకు వచ్చేసి ఎకరాకు ఎంత ఇస్తున్నారు అన్న అయితే చాలామంది రైతులైతే ఎంతో ఆసక్తిగానైతే ఎదురు చూడడం జరుగుతుంది. కాబట్టి మీకైతే ఇప్పుడు వివరిస్తాను. రైతులకు ఎకరాకు వచ్చేసి 7,500 రూపాయల చొప్పున అయితే ఎకరాకు వచ్చేసి వానాకాలం సీజన్ రైతు భరోసా నిధులు అయితే ప్రారంభమైతే కావడం జరిగినాయి అన్నమాట. రైతులకు వచ్చేసి ఎంతో శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే మనకైతే తుది నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మంత్రి ఎవరైతే తుమ్మల నాగేశ్వరరావు ఉన్న రైతు భరోసా నిధులపై అయితే చాలా స్పష్టమైన క్లియరెన్స్ అయితే రావడం జరిగిందన్నమాట. అయితే రైతు భరోసా ఏదైతే ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చేసి రైతు సమీక్షలు తీసుకొని రైతుల నిర్ణయాలు తీసుకొని రైతు భరోసా నిధులు ఏవైతే ఉన్నాయో మనకైతే చాలా స్పష్టమైన క్లియరెన్స్ అయితే రావడం జరిగింది. రైతు భరోసా నిధులు కూడా మనకైతే ప్రారంభమైతే కావడం జరిగిందన్నమాట. పండగ వాతావరణం అనేది అయితే చెప్పుకోవచ్చు. మీకు రైతు భరోసా నిధులు 1 నుంచి 3 ఎకరాల గల రైతులు ఎవరైతే ఉన్నా మీకు డబ్బులు జమ అయ్యాయా? జమ అయినట్టయితే మీరు ఏ జిల్లా, అలాగే వచ్చేసి మీకు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు అయితే జమ కావడం జరిగింది అనే పూర్తి వివరాలు అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ సంగతి మనకు రైతు భరోసా నిధులు వచ్చేసి 10 ఎకరాల నుంచి 10 ఎకరాల వారికి అయితే 1 ఎకరం నుంచి 10 ఎకరాల వారికి అయితే గల రైతులు ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో రైతుల ఖాతాలకు వచ్చేసి మనకైతే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇదైతే అఫీషియల్ అప్డేట్ అన్నమాట. రైతు భరోసా నిధులు వచ్చేసి ఎవరైతే గల రైతులు సాగు చేస్తున్నారో, ఎవరైతే పీటు భూములు లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరైతే వీళ్ళు ఉన్నారో వీరికైతే పూర్తిగానైతే నిలిపివేయడం జరిగింది. ఎవరైతే సరే పత్తి సాగు వీళ్ళు ఎవరైతే సాగు చేస్తున్నారో రైతుల ఖాతాలో నిధులైతే డబ్బులు అయితే మనకు అయితే ప్రక్రియనైతే మొదలు కావడం జరిగింది నిన్నటి నుంచి వచ్చేసి. ఈ రోజు మనకు ఈ రోజు చూసుకున్నట్టయితే చాలామంది రైతులకు 5-6 ఎకరాల వారికి కూడా రైతు భరోసా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది అన్నమాట. ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you guys, thanks for watching. Have a nice day. Jai Hind.